ఇప్పటిదాకా మన పేజ్లో ఓన్లీ బ్యాంగిల్ మేకింగ్కి సంబంధించి లేకపోతే ఇలా కొన్ని కొన్ని వాటికి సంబంధించి చూపించాం. ఇప్పుడు ఏంటంటే రియల్ జ్యువెలరీకి సంబంధించిన వీడియోస్ కూడా వస్తున్నాయన్నమాట. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కట్టు తీగతో జ్యువెలరీ ఎలా మేక్ చేసుకోవాలి, 2 లేయర్తో ఒక మాల ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్ వీడియో చేశాను అనమాట, 17 నిమిషాలు. సో ఎవరన్నా చూడాలి, నేర్చుకోవాలి అనుకుంటే కనుక మీకు మన ఛానల్ నేమ్ కింద లింక్ అనేది ఇచ్చాను. సో దాన్ని క్లిక్ చేస్తే మీరు వీడియోలోకి వెళ్ళిపోతారు. లేదు అంటే కనుక రీసెంట్ వీడియోస్లో మీకు చెక్ చేసుకుంటే ఒకసారి లాంగ్ వీడియోస్లో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం ఉంటుందన్నమాట. సో ఎవరైతే చూడాలి అనుకుంటారో సో చూడండి, చూసి మీకు మీరు ప్రిపేర్ చేసుకోవటం చెయ్యండి. అండ్ ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి మీకు ఆసమ్ వచ్చిందనమాట. అండ్ అది ఎలా ఉందో చూసేయండి, చూసి ఎలా ఉందో చెప్పడం మర్చిపోద్దు, లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.